నమస్తే. పార్సిల్ అమెజాన్ నుంచి వచ్చింది. Sai Pallavi గారు వాడే sunscreen అండి ఇది. చాలా మంచిగా ఉంటుంది, అలాగే రిజల్ట్స్ కూడా బాగుంటుంది అని అనుకుంటున్నాను. Sai Pallavi గారి స్కిన్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆవిడ వాడే ఏకైక sunscreen అంట ఇది. ఒక వీడియోలో చూస్తాను, ఆ వీడియో కూడా ప్లే చేస్తాను చూడండి.
That sunscreen product name.
<laughs> Heliocare. It's an orange cap one.
Open చేసేస్తున్నాను బాక్స్.
Heliocare.
1100 1200కి కొంచెం తక్కువ అండి ప్రైస్ ఇది. అమెజాన్లో తీసుకున్నాను. ఎలా ఉంటుందో అది కూడా చూసేయండి. Sai Pallavi గారు నాకు బాగా నచ్చుతారు. నేను ప్రజెంట్ వాడే sunscreen వచ్చేసి 800 ఏమో అండి. ఇదేదో ఇచ్చారు. 1 2 3 స్టార్ట్. ఎలా ఉందో చూస్తాను. హీలియో కేర్ అండి, Helio care sunscreen. Bottle అయితే చిన్నగా ఉంది కానీ ప్రైస్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. తను చెప్పారు డైరెక్ట్గా తన నోటి నుంచి, Sai Pallavi గారి నోటి నుంచి ఈ మాట అయితే వచ్చింది, నేను వాడే sunscreen అని చెప్పి. నాగ చైతన్య గారు, నాకు తెలిసి ఆ వీడియో నాగ చైతన్య అలాగే Sai Pallavi గారు ఇద్దరు ఉన్నారు కదా అందులో. నాగ చైతన్య గారు చాలా మంచి పని చేశారు. ఈ sunscreen Helio care sunscreen గొప్ప గ్రాఫ్ అనేది బాగా వెళ్ళిపోతుందని నేను అనుకుంటున్నాను. SPF 50 ఉందండి. ఇలా ఉంది, చాలా చిన్నగా ఉందండి. నేను 800 నేను వాడే sunscreen, అది దీంట్లో డబల్ ఉంటుంది. చిన్నగా ఒక 3 ఇంచులు కూడా లేదండి, 2 ఇంచులు అంతే. చిన్నది కానీ బాగా పనిచేస్తుంది అని అనుకుంటున్నాను. sunscreen వచ్చేసి తొందర ఎక్కువ రాసేసుకోవాలి. sunscreen 3 days అయింది, బుక్ చేశాక 3 డేస్కి వచ్చేసింది. స్మెల్ కూడా బాగుంది. ఇదేదో ఆరెంజ్, మనం ఆరెంజ్ పండు తింటాం కదండి, సేమ్ ఆరెంజ్ తొక్క ఎలా ఉంటుందో అలా ఉందండి ఇది. ఆరెంజ్ జెల్ టైప్ ఉంది ఇది. నా sunscreen ఏమో పూసుకున్నాక ఒక గంట దాకా బయటికి వెళ్ళకూడదు అనమాట నా sunscreen. కానీ ఇది పూసుకుంటుంటేనేమో స్కిన్లోకి తీసేసుకుంటుంది. నాకు తెలిసి మంచి సన్ స్క్రీనే అని అనుకుంటున్నాను. ఒక 3 సన్ స్క్రీన్స్ వాడాను నేను, డాక్టర్ సజెస్ట్ చేసింది అన్నమాట నేను వాడే sunscreen. కాకపోతే అది నాకు అంత బాగా నచ్చలేదు అసలు. 2 సన్ స్క్రీన్లు వాడాను కానీ ఆ 2 కూడా నాకు మంచిగా అనిపించలేదు. ఇది బాగుందండి.
Wow, super. అందుకే ఆవిడ అంత అందంగా తయారయ్యారేమో. అలా ఏం లేదు, తను చర్మతత్వమే అలా ఉంది. తను నిజంగా న్యాచురల్ బ్యూటీ, బ్రహ్మాండమైన అమ్మాయి. ఈ sunscreen తన స్కిన్ని కాపాడుతుంది అంతే. తన అందం అలాగే చెక్కు చెదరకుండా ఉంటుంది. దాదాపు తనకు 34 ఇయర్స్ అంట, 34 సంవత్సరాలు Sai Pallavi గారికి. కానీ 24, 25 సంవత్సరాలు అమ్మాయి ఉన్నట్టుగా ఉంది. ఫేస్కి కనిపించట్లేదు, ఇక్కడ రాస్తాను చూడండి. స్కిన్లోకి తీసేసుకుంటుంది. పాతకాలం సినిమా దెయ్యంలాగా అయిపోతూ ఉంటాను నేను. పాతకాలంలో తెల్లగా దెయ్యాలు ఎలా ఉంటాయి, స్కిన్ తీసేసుకుంది. పాతకాలంలో దెయ్యాలు ఎలా ఉంటాయి, తెల్లగా, అది పౌడర్ కొట్టుకున్నట్టుగా, ఎక్కువ పౌడర్ని మొహం మీద చిమ్ముకుంటే ఎలా ఉంటుంది అలా ఉంటుంది నా sunscreen. అస్సలు బాగోదు, నాకు నచ్చని కూడా నచ్చలే. అది చూపిస్తాను ఉండండి, తీసుకొస్తాను. అలాగే వీడియో చూస్తూ ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్. ఈ sunscreen రాసుకున్నాను కదా, ఫేస్ అంతా భలేగా కూల్గా ఉందండి. హీలియో కేర్ sunscreen బాగుంది. అలాగే నేను వాడే sunscreen చూడండి, ఇది పూసుకున్నానంటే దయ్యంలాగా అనిపిస్తాను, నాకు నేనే దయ్యంలాగా అనిపిస్తాను, తెల్ల దయ్యంలాగా. సన్స్కోర్ అంటండి ఇది. SPF 50+ ఉంది. సేమ్ కలర్ ఆరెంజ్ కలర్లోనే ఉంది, ఇది కూడా ఆరెంజ్ కలర్లోనే ఉంది చూడండి. కాకపోతే ఇది 800 అండి, ఇంత పెద్దగా ఉంది, అస్సలు అయిపోదన్నమాట. పూసుకుంటే దయ్యంలాగా అయిపోతానని చెప్పి లైట్గా తీసుకొని రాసుకుంటూ ఉంటాను. బయట డిస్టర్బెన్స్గా ఉంది, పిల్లలు ఏడుస్తున్నారు, మా పక్కింటి పిల్లలు ఏడుస్తానే ఉంటారు. ప్లీజ్ ఏం అనుకోవద్దు, పిల్లలంటే అందరింట్లో ఉంటారు కదా, ఏం కాదు. ఇగోండి ఇంకొంచెం తీసుకున్నాను కదా, ఇది రాసుకుంటే ఎలా వద్దు చూడండి. అదైతే ఈ sunscreen Sai Pallavi గారు వాడే sunscreen ఏమో వెంటనే చర్మంలోకి ఇంకిపోయింది. కానీ మా డాక్టర్ గారు ఇచ్చిన sunscreen చూడండి, ఎంత రాసినా ఎంత పూసినా అది పోనే పోదండి. ఇక్కడని ఇలా తెల్లగా ఉంది కానీ నేను ఫేస్కి పూసుకున్నానంటే మాత్రం కర్ణ కఠోరంగా అయిపోతుంది, ఇది అష్టదరిద్రంగా అయిపోతుంది. నాకు అస్సలు నచ్చనే నచ్చలే ఈ sunscreen. ఇది Sai Pallavi గారి sunscreen ఏమో, సారీ మాటి మాటికి బ్రేక్, ఫోన్స్ వస్తున్నాయి అందుకే కట్ చేశాను అన్నమాట. ఈ sunscreen ఏమో Sai Pallavi గారు వాడే sunscreen, ఇదేమో నేను వాడే sunscreen. ఇదేమో నాకు అస్సలు నచ్చలేదు, ఇది ఎలా ఉంటుందో ఏమో అనే డౌట్తోనే కొన్నాను. కాకపోతే Sai Pallavi గారు లాగే ఈ sunscreen కూడా చాలా అద్భుతంగా ఉంది. నచ్చిందంటే కొనుక్కోండి, మంచిగా స్మెల్ కూడా బాగుంది. రాసుకుంటే sunscreen రాస్తే అసలు కనిపించట్లేదు, sunscreen పూసామా లేదా అన్నట్టుగా ఉంది. ఇంకా ఈ sunscreen ఉంది కదా నా దగ్గర, ఇదేమో ఫేస్కి రాసుకుంటాను, ఇదేమో మెడకి రాసేసుకుంటాను. దీని జోలికి ఇంకా వెళ్ళను. కొంచెం ప్రైస్ ఎక్కువైనా సరే ఈ మంగు ఉంది కదా, దీనికోసం ఖచ్చితంగా నేను sunscreen అయితే వాడాల్సిందే అని చెప్పారు స్కిన్ డాక్టర్. కొంచెం ప్రైస్ ఎక్కువైనా దీన్నే వాడతాను.
Thank you Sai Pallavi గారు, thank you so much. అసలు దీని గ్రాఫ్ అనేది అమాంతం పెరిగిపోతుంది. తను వాడుతున్నారు, అసలు తను అంత అందంగా ఉంటారు, న్యాచురల్ beauty. తను ఏం వాడుతున్నారు అనేది చాలా మందికి, అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికీ కూడా తను ఏం యూస్ చేస్తున్నారు, అసలు మేకప్ కూడా వేసుకోరంటగా సినిమాల్లో. తను చేసిన అన్ని సినిమాల్లో కూడా మేకప్ లేకుండానే తను యాక్ట్ చేశారని మనకు తెలుసు. ఒకటో రెండో సినిమాల్లో మాత్రమే తను మేకప్ వేసుకున్నట్టు తనే చాలా ఇంటర్వ్యూలో చెప్పారు. అంత మేకప్ లేకుండా న్యాచురల్గా ఎలా ఉంటున్నారు ఏంటో మరి, కానీ తన అందాన్ని కాపాడేదైతే ఈ సన్ స్క్రీనే అని నాకు ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు నమ్మకం వచ్చింది. ఇది కూడా పూసుకోను అని చెప్పారు. ఆ వీడియో చూడండి, మళ్ళీ ప్లే చేస్తాను. అసలు sunscreen కూడా ఎప్పుడో ఒకసారి రాసుకుంటాను, మాయిశ్చరైజింగ్ క్రీమ్ రాసేసుకొని ఆ క్రీమ్ కూడా తెలిస్తే బాగుండు అని అనుకుంటున్నాను నేను. ఎప్పుడో ఒకసారి అది కూడా తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్నదేమో షాంపూ అన్నమాట. Sai Pallavi గారి స్కిన్ రహస్యమేమో ఇది. నా హెయిర్ అందంగా నీట్గా అసలు బ్రహ్మాండమైన ఆరోగ్యంగా ఉంది. ఇది నేను తయారు చేసి నేను వాడుతున్న షాంపూ అండి. ఇంట్లోనే తయారు చేసిన hair growth shampoo, natural herbal shampoo అండి. ఎన్నో మూలికలు ఉన్నాయి ఇందులో, అవన్నీ పేర్లు చెప్పుకుంటూ పోతే వీడియో లెంత్ అవుతుంది. కావాలంటే కనుక ఆర్డర్ పెట్టండి. sunscreen కావాలంటే వెళ్ళి అమెజాన్లో ఆర్డర్ పెట్టుకోండి. ఈ షాంపూ కావాలంటే మాత్రం నా నెంబర్కి నేను ఇస్తాను ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. జుట్టు బాగా గ్రోత్ ఉంటుంది, అలాగే మీ జుట్టుని ఊడకుండా చేస్తుంది. ఊడటం ఆగిపోయింది అంటే ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ అయితే అయిపోతుందండి. ఇదైతే నమ్మకంగా చెప్పగలను. Sai Pallavi గారు దీన్ని ఎంత నమ్మి ఫేస్కి యూస్ చేస్తున్నారో మీరు కూడా అంతే నమ్మి ఈ షాంపూని యూస్ చేయొచ్చు. ఇక్కడ కనిపిస్తోంది కాబట్టి అలాగే షాంపూ గురించి కూడా నేను చెప్పేస్తున్నాను. నేను నా పిల్లలు అందరం వాడే షాంపూ అయితే ఇదే. నేనే తయారు చేశాను, సేల్ చేస్తున్నాను అన్నమాట. ఇంటి దగ్గర వేరే ఛానల్ ఉంది నాకు, ఆ ఛానల్లో కూడా నేను సేల్ చేస్తూ ఉన్నాను. బాగా సేల్ అవుతుంది. అలాగే మీకు కూడా కావాలంటే ఇప్పుడే ఆర్డర్ పెట్టండి. నమ్మండి, మంచిని నమ్మి మనం తీసుకోవడం ద్వారా మనకు మంచి జరుగుతుంది. sunscreen నాకు బాగా నచ్చింది. Thank you so much Sai Pallavi గారు. ఆ వీడియో నాకు కంటపడింది, నిజంగా నాకు చాలా సంతోషం. ఇలాంటి sunscreen కోసమే చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను నేను. నా స్కిన్ డాక్టర్ కూడా ఇవ్వలేకపోయారు, కానీ Sai Pallavi గారు నాకు కావాల్సిన మేలైతే చేశారు. ఇది పూసుకొని దయ్యంలాగా మారి బయటికి వెళ్ళడం కన్నా అది పూసుకొని అందంగా మారి ఇప్పటి నుంచి నా పని నేను చేసుకుంటాను. ధన్యవాదాలు.